హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్దాం. పెండింగ్ డిఏలను ప్రకటించాలి, వెంకట జనార్దన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న రెండు డిఏలను తక్షణమే ప్రకటించాలని, సిపిఎస్ ఉద్యోగులకు పీఆర్సీ నుండి బకాయి పడ్డ డిఏలను కూడా అందించాలని Andhra Pradesh Contributory Pension Scheme Employees Association రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ శ్రీయపురెడ్డి వెంకట జనార్దన్ రెడ్డి, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు డి కొండారెడ్డి, బి కాదర్భిషాలు ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం సకాలంలో జీతాలు అందించాలని, సంక్రాంతి పండుగలోపు డిఏ ఉద్యోగుల ఖాతాల్లో జమ అయ్యేలాగా చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. జీపీఎఫ్పై వడ్డీ rate seven point one percent. General Provident Fund, G P F, ఇతర ఫండ్లపై వడ్డీ రేటును సెవెన్ పాయింట్ వన్ శాతంగా కొనసాగిస్తూ మంగళవారం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది జనవరి ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంటుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి కేంద్ర ఆర్థిక శాఖ వడ్డీ రేట్లను నిర్ణయిస్తుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనే నాలుగో త్రైమాసానికి సంబంధించి ఏడు పాయింట్ ఒకటి శాతం ఉంటుందని తెలిపింది. మూడో త్రైమాసికంలోనూ ఇదే వడ్డీ రేటు ఉండటం గమనార్హం. ఫ్రెండ్స్, వడ్డీ రేటుకు సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.